అధికారి గారు, ఇటీవలనే ప్రకటించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి పెద్దలు అంజిరెడ్డి గారు, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శులు గౌరవనీయులు కొల్కూరు రాజశేఖర రెడ్డి గారు, అనంతరావు కులకర్ణి గారు, పార్లమెంట్ కన్వీనర్ గౌరవనీయులు కోవూరు సంగమేశ్వర్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదెల్లి రవీందర్ గారు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ వివిధ మండలాల మండలాధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, గౌరవ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, శుభాకాంక్షలు. మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. సో వేదిక మీద నాకంటే ముందు మాట్లాడినటువంటి ఇద్దరు పెద్దలు కూడా రెండు అంశాలని చాలా స్పష్టంగా చెప్పారు. వాటినే రిపీట్ చేయడం బాగాలేదు, బట్ చేయక తప్పదు. రెండు అంశాలని రిపీట్ చేసి ముగిస్తాను. ఈ నెల ముప్పైవ తారీఖు వరకు మీ మండలంలో, మీ పరిధిలో, మీ సంఘంలో, మీ కులంలో లేదా మీరు పనిచేసేటువంటి ఆర్గనైజేషన్లో ఎక్కడైనా apart from the party, party బాధ్యతలతో పాటు ఇంకా మీకు ఇతరత్ర బాధ్యతలు కూడా ఉంటాయి. కొందరు అడ్వకేట్లు ఉండొచ్చు, కొందరు డాక్టర్లు ఉండొచ్చు, కొందరు ఇంకేదైనా కుల సంఘాలలో బాధ్యులుగా ఉండొచ్చు. పెద్దలందరికీ కూడా నేను చేసేటువంటి అప్పీల్, ఈ నెల ముప్పై తారీఖు వరకు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా కొత్తగా ఓటర్లు నమోదు చేసుకోవడానికి ఎన్నికల సంఘం, ఆల్ ఇండియా భారతదేశ ఎన్నికల సంఘం అనుమతించింది. కాబట్టి దయచేసి మండలాధ్యక్షుల మీద గురుతర బాధ్యత ఉంటుంది. మీకు అందరికీ కూడా లింక్ పంపిస్తారు. ఆ లింక్ ద్వారా దయచేసి మీరందరూ కూడా కొత్త ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే సుమారు మూడు లక్షల డెబ్బై ఒక్క వేల మంది ఓటర్లుగా ఇప్పటికే నమోదై ఉన్నారు. మండలాల వారీగా ఆ ఓటర్ లిస్ట్ని విభజించి మీ మండలంలో ఎంతమంది ఉన్నారు ఓటర్లు అనేది మీకు ఆ లిస్ట్ ఒకటి రెండు మూడు రోజులలో పంపించడం జరుగుతుంది. మూడు లక్షల డెబ్బై ఒక్క వేల మంది ఓటర్లుగా నమోదైనటువంటి వాళ్లను మండలాల వారీగా ఓటర్ లిస్ట్ సెపరేట్ చేసి మండలాధ్యక్షునికి పంపిస్తారు. సో that మండలాధ్యక్షునికి మా మండలంలో ఏ ఊర్లో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఎన్రోల్ అయినారు, ఎన్రోల్ కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరున్నారు అనేది చూసి దయచేసి వాళ్ళని ఎన్రోల్ చేయించండి. అందుకని ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంది, ఎవరు ఎన్రోల్ చేసుకోవచ్చు, ఎవరు ఎన్రోల్ చేసుకోరాదు అనేది లింక్ లో చాలా స్పష్టంగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు రోజు ఎట్లాగో వాట్సాప్ లో ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు వాట్సాప్ లో సోషల్ మీడియాలో ఉంటాం కాబట్టి దయచేసి ఆ లింక్ ఓపెన్ చేసి రోజు ఒక అర్ధ గంట సేపు మన ఊర్లో, మన మండలంలో, మన బూత్లో ఇంకెవరైనా గ్రాడ్యుయేట్స్ ఎన్రోల్ కాని మిత్రులు ఉంటే ఫస్ట్ కార్యక్రమం చేయాల్సింది మనోళ్ళు అనుకున్న వాళ్ళందరినీ కూడా దయచేసి వెంటనే ఓటర్లుగా నమోదు చేసే కార్యక్రమం కంప్లీట్ చేయండి. ఈ లోపలనే మీకు ఎట్టి పరిస్థితులలో మండలాల వారీగా సెగ్రిగేట్ చేసి, ఇంతకాలం మనం కాన్సన్ట్రేట్ చేసినామో చేయలేదో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి అయితే కాన్సన్ట్రేట్ చేయాలి. మీ మండలంలో లేదా మీ మున్సిపాలిటీలో ఎంతమంది ఎన్రోల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో ఒక ఓటర్ లిస్ట్ మీకు వస్తుంది. ఎన్రోల్ అయిన మూడు లక్షల డెబ్బై ఒక్క వేల మందిలో మన వాళ్ళు ఎంతమంది వచ్చినారు మన మండలం వాళ్ళు, వాళ్ళని ఐడెంటిఫై చేసి సెకండ్ ఫేజ్ లో మీరు ఏం చేస్తారంటే మండలంలో ఒక ఐదు వందల యాభై మంది ఎన్రోల్ అయినారు అనుకోరు, దయచేసి మన బూత్ అధ్యక్షులకు చెప్పి ఉప్పర్పల్లిలో ఒక పది మంది ఎన్రోల్ అయ్యారు, ఉప్పర్పల్లి బూత్ అధ్యక్షునికి చెప్పి వాళ్ళ పేరుకు ఎదురుగా ఓటర్ లిస్ట్ లో వాళ్ళ మొబైల్ నెంబర్ సేకరించు.
ఇది మోస్ట్ క్రూషియల్ ఆస్పెక్ట్ అయితే, ఎందుకంటే పార్టీ నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని ఓటర్కు పంచాలంటే ఎట్లా పంచగలుగుతాం? ముందు కార్యాలయం నుంచి, అభ్యర్థి గారి కార్యాలయం నుంచి మనకు ఒక ఓటర్ లిస్ట్ వస్తుంది మండలాధ్యక్షునికి. మండలాధ్యక్షుడు ఆ ఓటర్ లిస్ట్ని ముందు పెట్టుకొని దాంట్లో ఏ ఊరోళ్ళు అనేది ఉండదు జనరల్గా. కానీ మన బూత్ అధ్యక్షులు అందరినీ కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, ఎవరు ఏ ఊరోళ్ళు అనేది సాధ్యమైనంత వరకు మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఆ మండలంలో మీకంటే మాకు పెద్ద నాయకులు ఎవరు ఉండరు, మీరే సీనియర్లు, ఆ మండలంలో పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు. మన బూత్ ప్రెసిడెంట్స్ వచ్చిర్రు అనుకోండి, పలానా ఎల్లారెడ్డి అనగానే ఇంటి పేరు చూడగానే చెప్తారు, ఇది ఉప్పరపల్లిది, ఇది కొండాపూర్ది, ఇది అనంత్ సాగర్ది, ఇట్లా గుర్తుపడతారు. కాబట్టి దయచేసి ఆ బూత్ అధ్యక్షునికి ఇచ్చి ఒక ఊర్లో పది మంది నమోదైంది అనుకోండి, పది మంది ఫోన్ నెంబర్ మనకు దొరుకుతాయా? దొరికాయి దొరుకుతాయా? చాలా కష్టపడాలనా? ఏముండదు కదా. పది మంది, ఇరవై మంది, మాక్సిమం అంటే వంద మంది ఉంటారు అనుకోరు. బాగా చదువుకున్న వాళ్ళు ఊరు, వెయ్యి కంటే ఎక్కువ మంది జనాభా ఉన్నటువంటి ఊర్లలో పోయారు అనుకోండి, ఒక వంద మంది ఉంటారు గ్రాడ్యుయేట్స్. వంద మంది పేర్లు కలెక్ట్ చేయడం మీకు పెద్ద కష్టమని నేను అనుకోను. మీరు అనుకుంటే పది నిమిషాల్లో మీ గ్రూప్లో వాళ్ళ పేర్లు ఉంటే నెంబర్లు రాసుకోవచ్చు. సో పని విభజన జరగకపోతే పని కాదు. ఏ ఏమైనా ఒక్క మండలంలో చేయకపోతే ఏమవుతుందని పవన్ సపరేట్ లిస్ట్ తీసుకుపోయి గుడ్లో పెట్టి పడుకున్నాడు అనుకోండి, రాజుగారి కొడుకు పెళ్లి కథ అవుతుంది. సో అటు చేయకండి దయచేసి. ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి, సాధ్యమైనంత ఎక్కువ మందిని ఓటర్లుగా నమోదు చేయండి. రెండు, ఆల్రెడీ ఓటర్లుగా నమోదైనటువంటి ఓటర్ లిస్ట్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ ఓటర్ లిస్ట్ని బూతుల వారిగా పంపి ఒక బూత్ అధ్యక్షుని పరిధిలో వంద మంది వరకు, ఇగో ఈ వంద మందిని ఈ కోడి పిల్లల్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? తల్లి కోడిది, ఆ బూత్ అధ్యక్షుని బాధ్యత. అట్లా అప్పచెప్పేసుకుంటారండి. పని విభజన ఇట్లా జరిగితే రేపు ఓట్లు ఎట్లా వేయించుకోవాలనడానికి మళ్ళీ మీకు శిక్షణ తరగతులు ఉంటాయి, పార్టీ కార్యక్రమాలు ఉంటాయి, దాన్ని బట్టి చేసుకుంటారు. ఇది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి. రెండో ముఖ్య అంశం, పార్టీ చెప్పినటువంటి అంశం, భారతదేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మీరంతా పార్లమెంట్లో చర్చ చూసినారు. మన ప్రధాని గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సుమారు మూడు గంటల పాటు భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ గాంధీల కుటుంబం ఎన్ని రకాలుగా అవమానపరిచింది అనేది నరేంద్ర మోడీ గారు సుమారు మూడు గంటల సేపు దేశ ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో కూడా చెప్పడం జరిగింది. కొద్దిసేపటి క్రితం మీడియా మిత్రులతో నేను కూడా మాట్లాడాను, ఆ లింక్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. అంత మోడీ గారు చెప్పినంత మూడు గంటలు మనం చెప్తామంటే ఊర్లో ఎవరు వినరు కాబట్టి ఐదు ముక్కలు చెప్పుకోవడానికి అవకాశం చూడు. ఐదు తరాలుగా కాంగ్రెస్ పార్టీని చెప్పి జవహర్లాల్ నెహ్రూ ఏం చేసిండు ఒక మాట చెప్పుండ్రి. జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎన్నికలు జరిగి ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి అయ్యే కంటే ముందే భారత రాజ్యాంగాన్ని మార్చాలని సవరణలు ప్రవేశపెట్టి భారత రాజ్యాంగాన్ని మార్చేటందుకు మొట్టమొదటి అడుగేసింది ఎవరు అంటే, అప్పటికైనా ప్రధానమంత్రి అఫీషియల్ ఎన్నుకోబడలేదు, ఇంకా దేశంలో ఎన్నికలు జరగలేదు.
రెండు సంవత్సరాల దాదాపు తొమ్మిది నెలల పదకొండు రోజులు కష్టపడి భారత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో మేధావులైనటువంటి పెద్దలందరూ రాసి నిర్మించి తయారు చేసినటువంటి భారత రాజ్యాంగానికి మొట్టమొదట తూటు పొడిచింది ఎవరంటే ఈ దేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు. ఎన్నిక కాకంటే ముందే ఆపద్ధర్మ ప్రధాని ఉండి దేశానికి స్వతంత్రం వచ్చినాక పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత ఎన్నికలు పూర్తయ్యే లోపల మధ్యలో ఆపద్ధర్మ ప్రధాని ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటిసారి భారత రాజ్యాంగాన్ని సవరించి భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని కుండకు మొదటి రంధ్రం ఎవరు కొట్టిరంటే జవహర్లాల్ నెహ్రూ గారు కొట్టిరు. ఆడికేలి షురువైతే రాహుల్ గాంధీ దాకా భారత రాజ్యాంగాన్ని ఐదు తరాలు ఎట్లెట్లా నాశనం చేసినాయి అనేది మీరు ఊర్లలో చెప్పుకున్నారు. రెండో తరం ఇందిరమ్మ ఏం చేసింది? ఇందిరమ్మ చాలా చెప్పింది మాటలు. ఇప్పుడు వచ్చే ఇందిరమ్మ ఇళ్ళ దాకా చాలా చెప్పింది ఆమె. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెప్పింది, దేశంలో గరీబోలు అనేటోళ్ళు ఉండొద్దు, గరీబీ హటావో అన్నది ఇందిరమ్మ. కాంగ్రెస్ వాళ్ళకి ఏమర్థమైంది? గరీబోళ్ళు అనగా ఊరవతలకి వెళ్ళగొట్టుర్రి, గరీబోళ్ళ జాగాలు గుంజుకోరని ఊరవతలు తీసుకుపోయి గుడిసెలు వేసిరు తప్పితే గరీబోళ్ళకి ఇల్లు కట్టియలే కాంగ్రెస్. ఒకవేళ కాంగ్రెస్ ఇల్లు కట్టించుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గరీబో హటావో అన్నారు. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి రవంత్ రెడ్డి వచ్చి మళ్ళీ రేపటి నుంచి సర్వే చేస్తాడట ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేదాన్ని. అవునా? డెబ్బై ఎనిమిదిలో నిజంగా ఇందిరమ్మ కలలు కన్నా గరీబోళ్ళకి ఇల్లు కట్టించే కార్యక్రమం మొదలైతే ఇవాళ దాకా ఇల్లు కట్టుడు ఆగుతుందా? అప్పుడు ఏది నరేంద్ర మోడీ గారు వచ్చే రెండు వేల పద్నాలుగు దాకా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అవి పన్నెండేళ్ళు, అంతకుముందు పద్నాలుగేళ్ళు, ఇరవై ఆరు ఏళ్ళల్లా ఇంకా ఏ ఊరికైనా గుడిసెలు ఉన్నాయి, గరీబోళ్ళు ఉన్నారు ఊర్లో. ఇగో ఇందిరమ్మ మాటలు మంచిగా చెప్పింది ఇందిరమ్మ. చేసింది ఏంటంటే ఎమర్జెన్సీ తెచ్చి భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు అన్నింటినీ తుంగలో దొక్కింది. ఆఖరికి పేపర్ వాళ్ళు వార్త రాయాలంటే కూడా పక్కన డిఎస్పీ కూర్చొని ఈ వార్త రాయాలా రాయకూడదు అని చెప్పేటువంటి దుస్థితిని తీసుకొచ్చి రెండోసారి భారత రాజ్యాంగానికి ఘోరమైన అవమానం చేసింది ఎవరంటే మొదటి పీడి జవహర్లాల్ నెహ్రూ పోయినాక రెండో పీడి ఇందిరమ్మ వచ్చి ఆమె కూడా చేసింది. ఇట్లేం చెప్పుర్రు ఊర్లలో. ఇక మూడో తరం వచ్చింది, అమ్మ పోయినాక కొడుకు వచ్చిండు రాజీవ్ గాంధీ. ఈ దేశంలో ఉన్నటువంటి ఆడబిడ్డలు కులం లేక మతం లేక భర్త వదిలేస్తే భరణం చెల్లించాలని, భర్త వదిలేసినప్పుడు భరణం చెల్లించాలని దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ముస్లిం ఆడబిడ్డ కొట్లాడితే ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆమె హిందువా ముస్లిమా పక్కకు పెట్టు, భర్త వదిలేస్తే ఆమె బతకాలంటే భార్యకి పిల్లలకి భరణం ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది. షాబాను అనేటువంటి ఒక ముస్లిం ఆడబిడ్డ కొట్లాడింది దాదాపు రెండున్నర దశాబ్దాలు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ని అంటే వారైన డస్ట్బిన్లు అని చెప్పి ఆర్డినెన్స్ తెచ్చి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని పక్కన పడేసి భారత రాజ్యాంగాన్ని సవరించి షాబాను కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అవతల వారేసి ముస్లిం మహిళలకు భరణం ఇవ్వద్దు అని చెప్పి చెప్పిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా మళ్ళీ మైనార్టీల హక్కులు, మైనార్టీల హక్కులు, మైనార్టీల హక్కులు అని గొంతు దించుకునేది ఎవరు?
ఇగో ఇది మూడో తరం. నాలుగో తరం వచ్చింది. భారత రాజ్యాంగం అన్నిటికంటే పెద్ద స్థానం, మొదటి స్థానం ఎవరికి ఇచ్చిందంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రధానమంత్రి ఈ దేశానికి అందరికంటే మొదటి వ్యక్తి. టెక్నికల్ గా రాజ్యాంగబద్ధంగా రాష్ట్రపతిని ఈ దేశ ప్రథమ పౌరుడు అని చెప్పినప్పటికీ ఈ దేశంలో ప్రజల చేత ఓట్ల చేత ఎన్నిక కాబడినటువంటి వ్యక్తి ఈ దేశ ప్రధానమంత్రి. మౌనము నేను చెప్పిన మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోబెడితే ఆయన పక్కన యూపీఏ చైర్పర్సన్ అని ఓ రాజ్యాంగేతర కుర్చీ వేసుకొని మన్మోహన్ సింగ్ మాట కంటే ఎక్కువ సోనియమ్మ మాటకే ఎక్కువ విలువేయాలని పదేళ్లు ఈ దేశంలో రాజ్యాంగేతర శక్తిగా ఈ దేశాన్ని రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి నడిపించింది ఎవరంటే ఇంకో తరం నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. అంతేనా? ఇది సోనియా గాంధీకి దక్కుతుంది. ఇక మిగిలింది ఎవరు? ఇప్పుడు ఉన్నటువంటి leader of opposition Rahul Gandhi. ఈయన ఏం చేసిండు? దేశ ప్రధానమంత్రి కేబినెట్ మంత్రులు అందరూ కూర్చొని ఒక బిల్లు తీసుకొచ్చిర్రు ఈ దేశానికి అవసరమని. తీసుకొచ్చిన బిల్లును ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలలో రాహుల్ గాంధీ గారు ఒక ఎంపీ. ఆయన ఏం చేసిండు? ఒక మీడియా సమావేశం పెట్టి దేశ ప్రధానమంత్రి దేశ కేబినెట్ మంత్రులంతా కలిసి తీసుకొచ్చిన ఒక బిల్లుని మీడియా సమావేశంలో చించేసి డస్ట్బిన్లో వారేసిపోతే అడిగే దిక్కులేదు ఈ దేశంలో. వీళ్ళు పొద్దుగాలైతే సేవ్ డే కాన్స్టిట్యూషన్ అని జేబులో పుస్తకం పెట్టుకొని తిరుగుతాడు రాహుల్ గాంధీ. బిఆర్ అంబేద్కర్ గారిని ఎన్నికలలో రెండు సార్లు ఓడగొట్టిన party Congress party, communist party. Ambedkar గారు న్యాయశాఖ సహాయ న్యాయశాఖ మంత్రిగా ఉండి జవహర్లాల్ నెహ్రూ గారి విధానాలను విభేదించి నాకు ఈ న్యాయశాఖ మంత్రిత్వం వద్దు అని చెప్పి కేబినెట్ నుంచి వైదొలిగింది జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే అంబేద్కర్ గారు బయటకు వచ్చారు. జవహర్లాల్ నెహ్రూకు భారతరత్న ఇచ్చుకున్నారు, ఇందిరాగాంధీకి భారతరత్న ఇచ్చిండ్రు, రాజీవ్ గాంధీకి భారతరత్న ఇచ్చిండ్రు. కానీ భారత రాజ్యాంగాన్ని రాసి నీ ఓటు నా ఓటు, ఊర్లో గుడిసెలు ఉన్నటువంటి వ్యక్తి ఓటు, అందరి ఓటుకి ఒకే విలువను కట్టి కులం మతం irrespective of caste, creed, race, region, religion ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పైసలు ఉన్నోడు, పైసలు లేనోడు, గుడిసెలు ఉన్నోడు, బంగ్లాలు ఉన్నోడు, అందరి ఓటుకు ఒకటే సమానమైనటువంటి విలువనిచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతకి భారతరత్న ఇవ్వడానికి కాంగ్రెస్ ఐదున్నర దశాబ్దాలు వెనుకబడితే భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం, నాన్ కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా భారతరత్న బిరుదుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చింది. ఇగో ఇదే చెప్తుంది. ఈ ఐదారు ముక్కలే కషీర్కాడ పంచాయతీ పెట్టు. ఊర్లలో కొంగనే బీజేపీ అంటే ఇది పెద్దోళ్ళ పార్టీ, ఇది మా పార్టీ కాదనేటువంటి అభిప్రాయం ఉన్నటువంటి బహుజనుల దగ్గరికి మనం పోవాలి, దళిత వాడలకు మనం పోవాలి. అంబేద్కర్ విగ్రహం పెడితే కాంగ్రెస్ పార్టీ జయంతికి వర్ధంతికి దండలేసుడు తప్ప ఐదున్నర దశాబ్దాల్లో అంబేద్కర్ గారిని ఎన్నడూ గౌరవించని పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. గౌరవించింది భారతీయ జనతా పార్టీ. వారున్న ఇల్లుని, వారు చదువుకున్న స్కూల్ని, వారు లండన్లో ఉన్నటువంటి ప్రదేశాల్ని ఇట్లా చెప్పుకుంటూ పోతే పంచతీర్థ పేరిట అంబేద్కర్ నడయాడినటువంటి ప్రతి ప్రాంతాన్ని గుర్తించి గౌరవించి పంచతీర్థాన్ని డెవలప్ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. వంద ఎలుకల్ని తిన్నాక పిల్లి చెప్పిందంట, నేను కాశీకి పోయి ఏలటి నుంచి నాన్ వెజ్ మానేస్తా అని చెప్పిందంట. అట్లా చేయాల్సిన తప్పులు చేసి వంద సార్లు భారత రాజ్యాంగాన్ని సవరించి మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ని నూట ఐదు సార్లు ఈ దేశంలో రుద్ది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రుల్ని రద్దు చేసి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి వస్తే వంగి దండం పెట్టలేదని ఓ బీసీ బిడ్డ అంజయ్యను ముఖ్యమంత్రి పదవికి తొలగించి దక్షిణానికి చెందిన పివి నరసింహరావు ప్రధానమంత్రి నుండి చచ్చిపోతే కనీసం శవాన్ని ఏఐసిసి ఆఫీస్కి తీసుకుపోని కాంగ్రెస్ పార్టీ ఇవాళ వచ్చి రాజ్యాంగం గురించి మన కబుర్లు చెప్తుంది. అందుకని దయచేసి ఈ విషయాల్ని ఊర్లే కషీర్కాడనే పంచాయతీ పెట్టాలి. పెట్టాలంటే ఎవరు పెట్టాలి? మనకు టీవీ లేవు, ఛానల్ లేవు, పేపర్ లేవు. మనకున్నది ఏంది? తుంపిర్ల బలం. ఆ తుంపిర్ల బలాన్ని ఉపయోగించారు. ఎక్కడికక్కడ ఉన్నటువంటి బూత్ అధ్యక్షుడు నేనే నరేంద్ర మోడీ అనుకుని మీరు మాట్లాడడం మొదలు పెడితే మెదక్ పార్లమెంటు గెలవది అన్ని టీవీలు చెప్పినాయి, చెప్పినాయా? అన్ని ఛానళ్ళు చెప్పినాయి. ఈడున్నోడు దాంట్లో కొంతమంది మనుషులలో ఉండే గెలుస్తామంటావా? నేను చెప్పిన మీరు అందరు గట్టి కష్టపడి గెలుస్తామని. గెలిచినవా లేదా? అప్పుడు అందుకని మీరు అందరు గట్టిగా నోరిప్పి అందరం ఒకటే మాట అన్ని ఊర్లలో రోజు పదకొండు గంటల కచేరీ కాడ చెప్పినాం అనుకో, ఎవరు గెలుస్తారు? మనమే గెలుస్తాం. అంబేద్కర్ గారిని, భారత రాజ్యాంగాన్ని మనమే గౌరవించినాం అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. అందుకని దయచేసి పార్టీ ఇచ్చిన ఏ గిదే కదా, మనకెందుకు అంబేద్కర్ బొమ్మకు అప్పుడప్పుడు దండెత్తున్నాం కదా చాలని అనుకోకూడదు దయచేసి. ఇలా నీ ఓటుకు విలువ వచ్చి ఓటు రాగానే నీకు రూపాయి ఇస్తుండు లీడర్ అంటే ఎవరిచ్చిర్రు ఓటు? ఎవరిచ్చిర్రు? అది పటేళ్లకో, దొరలకో, బాపనలకో, వైశ్యులకో ఇయ్యలేదు. ఈ దేశంలో ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరి ఓటుకి సమానమైనటువంటి హక్కు ఉంది అని చెప్పి భారత రాజ్యాంగంలో చెప్పి మనందరినీ ప్రజలుగా ఈక్వల్ గా చూడమని చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదొకటే కాదు, అదొకటే చెప్తా ఉంటాం మనం. ఆడపిల్లలు చదువుకోవాలని, స్త్రీ విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని, మహిళలు రాజకీయాల్లోకి రావాలని, మహిళా సాధికారికత రావాలని, ఇట్లా చాలా విషయాల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. మనకు రెండే తెలుసు, ఒకటి డిసెంబర్ ఆరు, రెండు ఏప్రిల్ పద్నాలుగు. ఐదున్నరేళ్లు కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పాలించి రెండే చెప్పింది. రెండు రోజులు పోతే మొత్తం ముఖం కనబడకుండా దండలు వేసేస్తారు. అంబేద్కర్ గారి బొమ్మకేసినటువంటి దండలు ఎక్కుతుంటాయంటే ఆ ఒకటే రోజు, మళ్ళా మళ్ళీ ఎన్నడూ ఏరాడు దిక్కు కూడా ఊరేవాడు చూడడు. ఆ ఒక్క రోజే గత ముఖం కనబడనట్టు దండలు వేస్తారు, అయిపోయింది అనుకుని పోతారు కాంగ్రెస్ వాళ్ళు. కానీ we as the leaders of Bharatiya Janata Party we always respected Indian constitution. ఒక్క ఓటు కొనుక్కుంటే ఐదేళ్ళు అధికారంలో ఉండొచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో నీతికి నిజాయితీకి విలువల కట్టుబడి కొనుక్కునే రాజకీయాలు నాకు వద్దని పదమూడు రోజులకే తన ప్రధానమంత్రి పదవి పోతుందని తెలిసి కూడా ఒక ఓటు కొనుక్కుంటే కష్టమా?
సర్పంచ్ కుర్చీకి ఎక్కినోడు ఐదేళ్ల దాకా దిగలో అంటే అడ్డగా అడ్డదారిలో పోయి అనేక రకాలుగా పైసలు పెట్టి కుర్చీని కాపాడుకుంటాడు. కానీ ఒక్క ఓటు కొనుక్కుంటే ఐదేళ్లు పరిపాలించవచ్చని తెలిసి కూడా పోతే పోని విలువల కట్టుబడి ఉందామని చెప్పి ఓట్ల కొనుగోలుకు తెరలేపకుండా ఈ దేశంలో సత్సంప్రదాయానికి ఎవరైనా నిలబడ్డారంటే అది మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళం, ఆ సాంప్రదాయాన్ని కొనసాగించేటోళ్ళం, భారత రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళం, అంబేద్కర్ గారిని గౌరవించేటోళ్ళు ఎవరైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. ఇగో ఈ పది ముక్కల్ని మీకు ఎట్లా చెప్పొద్దు అట్లా చెప్పు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, సంస్కృతం, ఇంకేమైనా భాషలు ఉంటే ఆ భాషలలో కన్నడ, మలయాళం ఎలా వస్తే అలా చెప్పుకుంటా పోను. ఇది చెప్పుమని పార్టీ చెప్పింది. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం భారతదేశంలో అమల్లోకి అయింది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి కాబట్టి ఇవాళకి ఈ ఇరవై ఆరో తారీఖు వస్తే డెబ్బై ఐదేళ్ళు నిండుతాయి కాబట్టి జర అందరం చెప్పుకుంటూ పోవాలన్నా వద్దా? చెప్పాలన్నా వద్దా? మనం చెప్పకపోతే ఏమవుతుందంటే అబద్ధమే నిజం అనుకొని పోతారు జనాలు. అనుకుంటారా అనుకోరా? కాంగ్రెస్ చేసిందేమో, కాంగ్రెస్ చేసిందేమో, కాంగ్రెస్ చేసిందేమో, కాంగ్రెసే చేసింది. రాజ్యాంగాన్ని అవమానించింది, అంబేద్కర్ గారిని ఓడగొట్టింది, అంబేద్కర్ గారు రాజీనామా చేసేందుకు కారణమైంది. అడుగు అడుగున అంబేద్కర్ కు అవమానం జరిపిన పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అని గట్టిగా చెప్పుర్రి. ఏడ చెప్పాలి? ఊర్లో చెప్పాలి, కషీర్ కాడ చెప్పాలి, అంబేద్కర్ బొమ్మ కాడ చెప్పాలి. మీరందరూ నేను చెప్పినంత గట్టిగా ఈ పది పది నిమిషాలు చెప్పగలిగితే ఎవరైనా మనకు దూరంగా ఉంటారా? ఉంటారా? అప్పుడు చేస్తలే. కాంగ్రెస్ చేస్తున్న ఓట్ల రాజకీయాల్ని దెబ్బ కొట్టాలంటే మీరందరూ అంబేద్కర్ బొమ్మ కాడికి ఈ వాస్తవాన్ని చెప్పాలి. రమ్మనూరి, అరే ధైర్యం ఉంటే రమ్మనూరురా. అంబేద్కర్ పోటీ చేసినప్పుడు అంబేద్కర్ మీద అభ్యర్థిని పెట్టి ఓడగొట్టింది కాంగ్రెస్ కమ్యూనిస్టులు అవునా కాదా? ఒకవేళ కాకపోతే నేను ముక్కునాళ్ళకి రాస్తా అని చెప్పు, బాధంతా చెప్పురి, ఓకేనా? గట్టిగా చెప్పుర్రి, గొంతు దించుకొని చెప్పుర్రి, భయపడకుర్రి. మీకు సబ్జెక్ట్ తెలియకపోతే భయం. ఈ పది ముక్కలు చెప్పలేరా? చెప్తారా చెప్పారా? అంబేద్కర్ న్యాయశాఖ సహ న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేసిండు. ఎవరి క్యాబినెట్ లో అంబేద్కర్ గారు మంత్రి? జవహర్లాల్ నెహ్రూ గారి క్యాబినెట్ లో మంత్రి. మరి ఆయన రాజీనామా చేసిండంటే ఎవరి మీద కోపంతో రాజీనామా చేసిండు? కాంగ్రెస్. ఎవరి కుటుంబము? జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబం. ఆయన రాజీనామా చేసిండు. అరే బతికున్నప్పుడు సంగతి చెప్పుర్రి, చచ్చిపోయినాక ఏమైందో తర్వాత మాట్లాడుకుందాం. బతికున్నప్పుడు ఈ దేశ తొలి న్యాయశాఖ మంత్రి ఉండి, అయ్యా నువ్వు నడిపిస్తున్న తీరు నాకు నచ్చుతలేదు, నీ మంత్రివర్గంలో నేను ఉండలేను అని రాజీనామా చేసిపోయింది. ఇది కూడా చెప్పడం రాదా? మరి పోయి జవహర్లాల్ నెహ్రూ బతిలాడి, లేదు లేదు అంబేద్కర్ గారు మీరు రాజీనామా చేయొద్దు, మీ రాజీనామాను ఆమోదించొద్దు అని చెప్పిండా? జల్లు ఆమోదించమన్నాడు. ఎవరు చెప్పిండ్రు? జవహర్లాల్ నెహ్రూ చెప్పిండు. మరి ఇది అవమానం కాదు అంబేద్కర్ గారికి? బతికున్నప్పుడే ఆయనను అవమానించింది కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్లో అంబేద్కర్ గారు పోటీ చేసిర్రు. ఈ దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఏం చేసేది ఉండే? అరే ఈ దేశానికి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రాసిండు, అంబేద్కర్ గారి మీద మా పార్టీ పోటీ పెట్టదని చెప్పాలి. చెప్పిండా?
చెప్పిండా? పోటీకి పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ప్రత్యక్ష ఎన్నికల లోపల. దీనికి కమ్యూనిస్ట్ వాళ్ళు వంత పాడింది. చెప్పాలా వద్దా? నేను వస్తుంటే ఎర్రజెండాలు కడుతూ చౌరస్తా కాడ ఎవరిని ఉద్ధరించనీకి? ఎవరిని ఉద్ధరించారు? కంపెనీల కాడ గేట్ మీటింగ్లు పెట్టాలి, కలెక్షన్ చేసుకోవాలి, పోవాలి తప్ప ఇంక ఉద్ధరించింది ఎవరిని లేదు. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈ విషయాల్ని ధైర్యంగా చెప్పడంతో పాటు మెదక్లో నా గెలుపుకి ఎట్లయితే పనిచేసిర్రు అట్లా భవిష్యత్తులో వచ్చే ప్రతి ఎలక్షన్ లోకల్ పార్టీస్ ముందుగా వస్తాయా, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ముందుగా వస్తుందా, ఏది ఎప్పుడు వచ్చినా ఏ ఎన్నిక వచ్చినా నేనే క్యాండిడేట్ అనుకుని మీరందరూ కూడా పనిచేసి పార్టీ ప్రకటించినటువంటి అభ్యర్థుల గెలుపులకి, ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇందాక అంజిరెడ్డి గారు చెప్పినట్టు మా జిల్లాకి ఏంది, మా జిల్లా నుంచి మేము గెలిచి వస్తాం, నాలుగు జిల్లాలు ఉన్నప్పటికీ కూడా మా జిల్లాకు ఒక అవకాశం ఏంటని కొట్లాడి తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక తల వంచుకోవాలా, తల ఎత్తుకోవాలా? అది మీ చేతుల్లో ఉంది. జై హింద్, జై భారత్.